హాయ్ అండి, ఈరోజు అయితే బిర్యానీ చేస్తున్నానండి, ఎగ్ బిర్యానీ. ఈరోజు అయితే బిర్యానీ కావాల్సిన ఐటమ్స్ అంతా ఇక్కడే ఉన్నాయి, చూడండి ఒకసారి. గుడ్లు ఆల్రెడీ నేను గుడ్లు అయితే ఉడకబెట్టినానండి, ఉడకబెట్టి పెట్టినాను. అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయలు వేసి పేస్ట్ అండి ఇది. కొత్తిమీర అయితే నేను పేస్ట్లా చేసినాను, బాగా కలుస్తుంది అన్నం లేకని. అలాగే ఇది గరం మసాలా అండి, చెక్క లవంగాలు ధనియాలు వేసి నూరినేది బిర్యానీలోకి. ఇంకా బిర్యానీ ఆకు, ఈ బిర్యానీ కావాల్సిన ఐటమ్స్ అండి ఇది. ఉల్లిగడ్డలు, కారం, పసుపు, ఉప్పు, ఆయిలు. అలాగే బియ్యం నానబెట్టినానండి ఆల్రెడీ నేను. బియ్యం నానబెడితే మనకి బాగా మెదుగు వస్తుంది అన్నము. అలాగే బాదం పప్పు కూడా వేస్తున్నానండి నేను. బాదం పప్పు వేస్తే అన్నంలోకి బాగుంటుంది టేస్టీగానే. నేను బాదం పప్పు కూడా వేసేస్తానండి, చూడండి ఒకసారి. స్టవ్ అయితే వెలిగించినానండి. ఏదో ఇప్పుడు మనము అన్నం పెట్టేస్తున్నాను నేను. మనకు బాగా వీటెక్కినాక నూనె పోద్దామండి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నానండి, మనకు బాగా వీటెక్కింది. ఫస్ట్ మనము ఉల్లిగడ్డల కన్నా ముందు బిర్యానీ ఆకు, అలాగే బిర్యానీ పూత, అలాగే ఉల్లిగడ్డలు, మనం బాగా కలుపుకుందామండి. మనం అల్లం పేస్ట్ వేద్దామండి. మనకి ఉల్లిగడ్డలు ఎర్రగా అయినాయి కదా, అందుకని అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువనే వేయాలి మనము. కొద్దిగా కలుపుతా. ఇందులోకి మనము ధనియాల పొడి కూడా వేసేస్తాను. ఇది కూడా ఇదంతా బాగా వేగిపోవాలి. మనకి ఎట్లుండాలంటే బాగా వేగాలండి ఇది అయితే. కొంచెం మూత పెట్టేస్తాను. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మనం తర్వాత బాగా మగ్గిపోవాలి. లేకపోతే పచ్చివాసన వచ్చిందనుకో మనకు బిర్యానీ మటుకు కూడా పచ్చివాసన వస్తుంది. అందుకని మనం ఏదైనా సరే మసాలాలు బాగా మగ్గనివ్వాలి. ఉల్లిగడ్డలలో మగ్గినప్పుడే మనకి మంచి టేస్ట్, మంచి గుమ్మ గుమ్మ గుమ్మలాడే మంచి వాసన కూడా వస్తుంది. కొంచెం మగ్గిపోవాలి.
ఇట్లా మనం కాగేటప్పుడే కొద్దిగా కారం వేసాం, కొద్దిగా పసుపు, ఎక్కువద్దు, కొంచెము కొంచెము మనం అన్నంకి సరిపోయేంత ఉప్పు కూడా ఇప్పుడు వేసేస్తున్నాను నేను. మళ్ళీ మళ్ళీ కొంచెం ఇట్లా కలుపుకొని మనం ఎప్పుడే నీళ్ళు వేసేసుకుందామండి, మనకు అడగంటుతుంది. నేనైతే నీళ్ళు కూడా వేసేసినానండి. ఓకే, 2 చెంబులు వేస్తానండి దీంతో. నేనైతే దీంతో ఒక చెంబు బియ్యం తీసుకున్నానండి. దీంతో 2 చెంబులు కొద్దిగా నీళ్ళు ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే మనకి మరి పొడి పొడి ఉంటే బాగుంటుంది కదా అన్నము, అందుకని పాత బియ్యము, అందుకని 2 చెంబుల నీళ్ళు తీసుకున్నాను. 2 చెంబులకి కొంచెం ఎక్కువ, కొద్దిగా, అంత ఎక్కువ వేయలేదు. గుడ్లు ఉడకబెట్టినాం కదా, ఒలుస్తాండి, మనకు అన్నం ఎంబడే తొందరగా అయిపోతుంది. అందుకని గుడ్లు అయితే ఆల్రెడీ ఉడకబెట్టినానండి నేను. ఈ గుడ్లు ఉడకబెట్టినాక ఉప్పేసి ఉడకబెట్టినాను, మనకు పొట్టు తొందరగా వచ్చేస్తాయి. ఎవరైనా సరే ఉప్పేసి ఉడకబెట్టినారనుకోండి, మనకి పొట్టు తొందరగా వచ్చేస్తుంది. మనకి గుడ్డు కూడా బాగా నీట్గా ఉడికిందండి. మనకు ఆల్రెడీ నీళ్ళు అయితే బాగా ఉడుకుతున్నాయండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడైతే నేను బియ్యం వేసేస్తానండి. మనం బాగా ఇట్లా కలుపుకోవాలి, మనకన్నం బాగా ఉడికిపోయేలాగా. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. మనకి ఇంకా ఉడుకుతుందండి అన్నము, ఇంకా మన టైం పడుతుంది, ఇంకా ఉడకాలి.
మనకు అన్నం అయితే మనం ఇప్పుడు ఇట్లా సాఫ్ట్గా అని మనం స్లోలో పెట్టుకోవాలి మంట. మనకైతే అన్నం అయిపోవడానికి వచ్చింది. ఇప్పుడైతే నేను గుడ్లు అయితే వేసేస్తున్నానండి. మనకి గుడ్లు ఇలా మగ్గిపోవాలి. అలాగే మనం బాదం కూడా వేసుకుందామండి. బాగా వేడిగా ఉంది. ఇప్పుడైతే మూత పెట్టేస్తానండి నేను. ఇంకా ఇప్పుడు చిన్నగా స్లోలో పెట్టుకొని మంట మనం ఒక 5 నిమిషాల వరకు బాగా మగ్గించుకుంటే మనకి గుడ్లు అలాగే అన్నము ఈక్వల్గా బాగా మగ్గిపోతుందండి. చాలా ఈజీగా ఎగ్ బిర్యానీ చేసుకునే విధానం అయితే నేను చూపించినానండి. మరి ఎవరైనా సరే వంట రాని వాళ్ళు కూడా చేసుకునేంత ఈజీగా చేసేసిన నేను, ఎక్కువ మసాలా ఐటమ్స్ లేకుండా. చూడండి, నేను కొత్తిమీర, అల్లము అలాగే ఎల్లిపాయలు బాగా పేస్ట్ చేసేసినాను. కలర్ఫుల్గా కానొస్తుంది బిర్యానీ అయితే. మళ్ళీ బిర్యానీ కంటే చెక్కలు, లవంగాలు అవన్నీ ఎక్కువ వేస్తారు, ఎక్కువ మసాలాలు. కొందరికి మసాలా పడదు, అలా మసాలాలు ఎక్కువ తినని వాళ్ళు కూడా బాగా కడుపునిండా తినచ్చు. నిజంగా అంత బాగా చేసినాను నేను. కూడా వేసినాను, కానీ కొంచెం లైట్గా ధనియాలు కొద్దిగా అవి కొన్ని ఇవి కొన్ని కొంచెమే నూరినాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే కొంచెం మసాలా తినాలి కదా పాపం తినేవాళ్ళు. ఆ తినేవాళ్ళు ఇష్టంగా ఉండేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తినని వాళ్ళైతే తక్కువ వేసుకునే చేసుకోండి. మసాలాలు మనం ఎంత తక్కువ తింటే అంత మంచిది, మన హెల్త్కి కూడా మంచిది. అందుకని నేను తక్కువనే వేస్తాను ఎప్పుడైనా సరే. ఆ కారం కొంచెం ఎక్కువనే వేసినానండి, ఆ మసాలాలు మాత్రం తక్కువ వేసినాను. ఇంకా ఇప్పుడు కొంచెం మగ్గిపోయినాక మనం అన్నం దించుకొని తిన్నాను. నేను ఆల్రెడీ కోడిగుడ్ల కర్రీ చేసినాను ఇంట్లోన, టమాటా పండ్లు ఉల్లిగడ్డలు అన్నేసి. అది కూడా ఇప్పుడు తీసుకొని వస్తా ఇటుకి. తీసుకొని వచ్చి కడుపు నిండాగా పెట్టుకొని తినేస్తాను నేను మా చిన్న పాప. కొంచెం మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను.
స్టవ్ ఆఫ్ చేసినానండి. మనమైతే బిర్యానీ ఇప్పుడు వేడి వేడి బిర్యానీ పెట్టుకొని తిందాము. బిర్యానీ అయితే కొద్దిగా కలుపుకుందామండి మనము. మనకు బిర్యానీ అంటే కలుపుతేనే కదా బాగుండేది. ఇట్లా కలిపినామనుకో, మనకి గుడ్లు ఉన్నాయి కదా, ఇరిగిపోకుండా కలపాలండి మనం ఎప్పుడైనా సరే. మనకి ఇట్లా కలిపితే బిర్యానీ కలర్ఫుల్గా కానొస్తుంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది నిజంగా. కొంతమంది కలర్ వేస్తారండి, బిర్యానీ రైస్ అంటేనే కలర్ ఉంటేనే బాగా కలర్ఫుల్గా కానొస్తుందని. కానీ కలర్ అయితే వేయనండి. పసుపు అయినా వేస్తాను, కారం అయినా వేస్తాను, కానీ కలర్ అయితే వాడను నేను. కలర్ హెల్త్కి మంచిది కాదు కదా, పైగా చిన్నపిల్లలు కూడా తినకూడదు. మా ఇంట్లో చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు, అందుకని నేను ఎక్కువగా వేయను. ఎవరైనా వేసుకోండి తినబుద్ధి అయిన వాళ్ళైతే, నేనైతే వేయను. ఇప్పుడైతే నేను బిర్యానీ వేసుకుంటున్నానండి, ఎగ్ బిర్యానీ. వేడి వేడి బిర్యానీ అయితే తయారైపోయిందండి. దీంట్లోకి ఆల్రెడీ నేను కూర చేసిన ఎగ్ కర్రీ, ఇంకా దీంట్లోకి కొంచెం కర్రీ, ఈ రెండు కలుపుకొని తింటే వావ్, చూస్తే నోరు ఊరుతుంది కదా మీకు కూడా. నా వంటలు అంటే అంతేనండి, తినని వాళ్ళకైనా నోరు ఊరిపోవాల్సిందే. కొంచెం నిమ్మకాయ పిండుతా. బిర్యానీ అంటే పర్ఫెక్ట్ బిర్యానీ. బిర్యానీ అంటే రెస్టారెంట్లో కూడా అవసరం లేదు, మనం ఇంట్లో చేసుకుంటే బిర్యానీలు. గుడ్డు కర్రీ ఇది కలుపుకొని తింటుంటే బా.
ఎగ్ బిర్యానీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి నిజంగా. కారం కూడా వేసిన కదా, ఘాటు పర్ఫెక్ట్ అయిన బిర్యానీ చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.